గురుదేవ, జన్మ లగ్నం నుంచి 9వ స్థానంలో కేతు ఉంటే ఎట్లా ఉంటుంది వాళ్ళ జీవితం?
9వ స్థానంలో కేతు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏంటంటే పూర్వజన్మ పాపాలు కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
అంటే పూర్వజన్మలో ఎవరెవరు ఉన్నారు, పూర్వజన్మలో అంటే పూర్వజన్మకు సంబంధించిన పాపాలన్నీ 9వ గ్రహంలో కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
దాన్ని పూర్వపుణ్యము అంటారు, భాగ్యస్థానం అంటారు, దశమ స్థానం భాగ్యస్థానం అంటారు. ఆ భాగ్యస్థానంలో కేతు ఉంటే ఏ పనులు ముందుకు వెళ్ళవు. వీళ్ళకి ఏంటంటే అసలు కొంతమందికి ఏంటంటే బిజినెస్ నడవకపోవడము, పెళ్ళిళ్ళు సరిగా లేట్ అవ్వడము, అది ఆ విధంగా కనిపిస్తుంది.
ఓకే.
అంటే కానీ దృష్టిని బట్టి ఉంటుంది. గురు దృష్టి ఉంటే ఒకలా ఉంటుంది, శని దృష్టి ఉంటే ఒకలా ఉంటుంది. అదే 12 స్థానంలో ఉన్నా కూడా సేమ్ ఫలితాలు ఉండడానికి చాలా ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు 9వ స్థానం అది ఏ రాశి అవుతుంది అంటే ఆ రాశికి సంబంధించిన ఎఫెక్టే పడుతుంది. మళ్ళీ ఇప్పుడు మన 12వ స్థానంలో ఏ రాశి ఉన్నారు, తుల రాశిలో ఉందనుకోండి, మన లగ్నం వల్ల వృశ్చిక లగ్నం అనుకోండి, అంటే వీటికి సంబంధించిన కాంబినేషన్స్ వాటికి తగ్గ ఫలితాలు ఇస్తాడు కేతు. మరి అలాగే మళ్ళీ గురువు మంచిగా ఉందనుకోండి, ఇవన్నీ ఏం సెట్ అవుతుంది.